గాధర గౌరీ వరా పార్వతి పరమేశుడేరా మా పూజలు గైకోనరవేరా శివ శంభో మా సేవలు గైకోనరవేరా గంగాధరా గౌరీ వర పార్వతి పరమేశుడేరా మా పూజలు గైకోనరవేరా ಶಿವ ಶಂಭೋ ಶಂಕರ ಮಾಸೆ ಒಲುಗೈಕೋನರ ವೇರ ತ್ರಿನೇತ್ರ ದಾರಿ ತ್ರಿಶೂಲ ದಾರಿ ನಂದಿ ವಾಹನ ನಾಗಾಭರಣ ತ್ರಿನೇತ್ರಧಾರಿ ತ್ರಿಶೂಲ ದಾರಿ ನಂದಿ ವಾಹನ ನಾಗಾಭರಣ ಅಭಿಷೇಕ ಪ್ರಿಯುಡವು ನೀವೈಯ ಶಿವ ಶಂಭೋ ಶಂಕರ ಮಾಸೆ ಒಲುಗೈಕೋನರವಯ್ಯಾ అభిషేకా ప్రియుడవు నీవయ్యా శివ శంభో శంకరమాసేవలు గైకోనరవయ్యా గంగాధర గౌరీవరా పార్వతి పరమేశుడేరా మా పూజలు గైకోనరవేరా శివ శంభో శంకరమాసేవలు గైకోనరవేరా తుమ్మి పువ్వులు తృప్తిగా తెచ్చి మారేడు దళములు మరువక తెచ్చి తుమ్మి పువ్వులు తృప్తిగా తెచ్చి మారేడు దళములు మరువక తెచ్చి నీ పూజలు భక్తితో చేసేమో శివ శంభో మా పూజలు గైకోన రావయ్యా నీ పూజలు భక్తితో చేసేమో శివ శంభో శంకర పూజలు గైకో నరావయ్యా గంగాధరా గౌరీవరా పార్వతి పరమేశ్వడ వేరా మాపూ జలు గైకో నరా శివ శంభో శంకర మా సేవలు గైకో మా పూజలు గైకో నరావేరా శివ శంభో శంకర సేవలు గైకోన రావేరా అనువనువున నివేనురా సర్వ జగత్తు నిమయమేరా అనువనువున నివేనురా సర్వ జగత్తు నిమయ మేరా నిన్ను నమ్ నీవు మేమయ్యా శివ శంభో శంకర మము బ్రోవా వేగ వయ్యా నిన్ను నమ్మి ఉన్నా మేమయ్యా శివ శంభో శంకర మము ప్రోభావేగ మెరవ్యా గంగాధర గౌరీవరా పార్వతి పరమేశుడేరా మా పూజలు గైకొనర వేరా శివ శంభో శంకర మా సేవలు గైకొనరవేరా ಗಂಗಾಧರ ಗೌರಿವರ ಪಾರ್ವತಿ ಪರಮೇಶುಡವೆರ ಮಾ ಪೂಜಲು ಗೈಕೋನ ರೇರಾ ಶಿವ ಶಂಭೋ ಶಂಕರ ಮಾಸೆ ಒರವೇರ ಮಾ ಪೂಜಲು ಗೈಕೋನ ರೇರ ಶಿವ ಶಂಭೋ ಶಂಕರ ಸೇವಲು ಒರ ರೇರ